నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel my dear YouTube family members. ఈరోజైతే హెల్తీ biscuits చేసేద్దామండి. చాలా అంటే చాలా ఈజీ, కేవలం 5 నిమిషాలు అయితే మనకి కుక్ అయిపోతాయి. పిల్లలకు కూడా సెలవులు ఇచ్చేశారు కదా, చక్కగా biscuits అడిగినప్పుడు ఇలాగ ఈజీగా కేవలం 5 నిమిషాల్లో అయితే గోధుమ పిండి శనగపిండితోటి ఈ విధంగా biscuits చేసి పెట్టండి. ఓవెన్తో పని లేదండి ఈ biscuits చేయడానికి, చాలా సులువుగా చేసేసుకోవచ్చు. మరి summer special wheat flour biscuits ని ఇంట్లో ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దాము. 2 కప్పుల గోధుమ పిండిని వేసుకోండి ఒక బౌల్ తీసుకొని. అలాగే ఒక కప్పు సేమ్ అదే కప్పుతో శనగపిండిని వేసుకోండి. 2 స్పూన్ల ఇలాచీ పౌడర్ను కూడా వేసేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఫస్ట్ ఇంగ్రీడియంట్స్ అన్నింటిని ముందు బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత సేమ్ అదే కప్పుతో ఒక కప్పు షుగర్ పౌడర్ వేసుకొని మళ్ళీ దీన్ని ఒకసారి కలుపుకోండి. సేమ్ అదే కప్పుతో 1 కప్పు గీ తీసుకోండి. కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండిని ఈ విధంగా స్మూత్గా కలుపుకోవాలి. ఒక పాన్ తీసుకొని కొంచెం లైట్గా గీ అనేది అప్లై చేసుకోండి. ఇప్పుడు దీని మీద బటర్ పేపర్ పెట్టేసేయండి. కొంచెం పిండిని తీసుకొని చిన్న నిమ్మకాయ సైజ్ అంత చేసుకోండి. చేసుకొని దాన్ని చేతితోటి మనం గారిని ఒత్తుకున్నట్టు ఈ విధంగా చేత్తో ఒత్తుకున్న తర్వాత పైన పిస్తా అయినా కాజు అయినా బాదం అయినా పెట్టుకోవచ్చండి. చూడడానికి కొంచెం బాగుంటుంది biscuits. నేనైతే పిస్తా పెట్టుకుంటున్నాను. వీటన్నింటినీ రెడీ చేసేసుకొని ప్యాన్లో పెట్టేసుకోవాలి. ఈ విధంగా సిమ్లో పెట్టేసుకొని డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టేసుకోవచ్చు. లేదంటే కిందన మనము ఒక దోశ పాన్ పెట్టుకొని దాని మీద మనము ఈ పాన్ పెట్టుకొని మూత పెట్టేసుకొని సిమ్లోనే ఒక 5 మినిట్స్ బేక్ చేసుకుంటే సరిపోతుందండి. చాలా సులువు, చాలా చాలా క్రంచీగా, చాలా స్మూత్గా భలే బాగుంటాయి. స్వీట్ షాప్ స్టైలు మళ్ళీ కొన్న biscuits లాగే ఉంటాయండి. 5 మినిట్స్ అయితే అయిపోయిందండి. biscuits అయితే రెడీ అయిపోయి వీటిని పక్కకు దించేసుకొని కంప్లీట్గా చల్లారనివ్వాలండి, లేకపోతే విడిపోతాయి. చూసారు కదా, కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత చక్కగా వాటంతనవే వచ్చేస్తాయండి. మనం ఏం చేయాల్సిన అవసరం లేదు. అంతేనండి, ఎంతో ఈజీగా wheat flour biscuits అయితే రెడీ అయిపోయాయి. చూసారు కదా, ఇలాగే మిగిలిన వాటిని అన్నింటినీ రెడీ చేసేసుకోవడమే. అంతేనండి, wheat flour biscuits అయితే చిటికలో రెడీ అయిపోయాయి కదా. కేవలం 5 నిమిషాల్లో అయితే మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా చాలా క్రంచీగా తింటుంటే మధ్యలో ఆ సాల్టీ సాల్టీగా తగులుతుంటే biscuits భలే కమ్మగా ఉంటాయండి. చాలా అంటే చాలా క్రంచీగా ఉంటాయి. కానీ ఇవి మనం చేస్తున్నప్పుడు కేవలం సిమ్లో 5 నిమిషాలు బేక్ చేస్తే సరిపోతుంది. అలాగే కంప్లీట్గా చల్లారిన తర్వాతే బేక్ పేపర్ నుంచి రిమూవ్ చేయాలండి. అంత బాగుంటాయండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. నేను చేసిన ఈ రెసిపీ నచ్చితే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుస్తాను.